రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా మార్చి నెల 2024 సంవత్సరం 29వ తేదీ శుక్రవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 180 రూపాయలు, గరిష్ట ధర 320 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 250 రూపాయలు, గరిష్ట ధర 280 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 350 రూపాయలు, గరిష్ట ధర 550 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 300 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 250 రూపాయలు, గరిష్ట ధర 270 రూపాయలు. అనంతపురం 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 80 రూపాయలు, గరిష్ట ధర 210 రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 205 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 230 రూపాయలు, 40 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 250 రూపాయలు, 55 రూపాయలు, 60 రూపాయలు, 260 రూపాయలు, 60 రూపాయలు, 65 రూపాయలు, 265 రూపాయలు, 265 రూపాయలు, 265, 265 రూపాయలు, 265 రూపాయలు, RSP. 70, 80, 90, 200, 200 రూపాయలు, 205, 210, 210, 210, 215, 220, 220, 220 రూపాయలు, 220 రూపాయలు, RSP. 150, 160, 170, 170, 180, 190, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 200, 200 రూపాయలు.